యా, ప్రతి ఊర్లో 10 బెల్ట్ షాపులు, ప్రతి ఊర్లో 10 బెల్ట్ షాపులు ఉన్నాయంటే మన జగన్ హయాంలో ఉన్నాయా బెల్ట్ షాపులు? ఏది కొన్న చిన్న పొరపాటు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా పోలీసులు స్పందిస్తూ ఉంటే దాని మీద కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎంత కుటుంబాలు, పిల్లోళ్ళు కూడా తాగే మొదలు పెట్టినారు. ఇప్పుడు 20 ఏళ్ళ పిల్లోళ్ళు కూడా తాగే మొదలు పెట్టినారు. ఇంతకంటే నీచమేముంది అని నేను అడిగేది. నేను ఎవరు ఏదన్నా, ఏ ఫ్యామిలీ ఏమైనా మాకు సంబంధం లేదు, మాకు ఆదాయం కావాలి గవర్నమెంట్కి అనేది వాళ్ళ భావన ఉందని చెప్పేసి నేను చెప్తాను జరుగుతాను. సంబంధం లే, మాకి మా ప్రభుత్వానికి ఆదాయం రావాల.
అవును.
ఎవరు చెడిపోయినా, ఎవరు కుటుంబాలు చెడిపోయినా వాళ్ళకి అవసరం లే. బెల్ట్ షాపులు పెడతారు, ఇంకోటి పెడతారు, రోడ్లు అమ్ముతారు. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు చేయాలని లోపల ఉన్నా చేయలేరు. పైనుంచి అధికారులు ఒత్తిడి చేసినా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. దాన్ని ఎందుకు గలాట్లు అవుతా ఉన్నాయి, ఎందుకు చనిపోతా ఉన్నారు చాలా మంది. ఇప్పుడు మొన్న కూడా బెల్ట్ షాపులు పెట్టినారు, ఆడవాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ విషయంలోన కూతురు హెచ్చరించినారు మనోళ్ళు పోయి, వైఎస్ఆర్సీపీ కౌన్సిలరే దుర్గప్ప మామ, మేము అంతా బంధువులే వాళ్ళు, ఇది మంచి పద్ధతి కాదు మామ, ఏదున్నా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు చాలా మంది అన్నప్పుడు, బెల్ట్ షాపుల ద్వారా అన్నప్పుడు వినాలే కదా, ఎవరు వింటారు? ఇట్లాంటివన్నీ ఇష్యూలు మొదలవుతా ఉన్నాయి అన్ని చోట్ల. ఏదున్నా కూడా దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలా. యా, ప్రతి ఊర్లో 10 బెల్ట్ షాపులు, ప్రతి ఊర్లో 10 బెల్ట్ షాపులు ఉన్నాయంటే మన జగన్ హయాంలో ఉన్నాయా బెల్ట్ షాపులు? ఏది కొన్న చిన్న పొరపాటు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా పోలీసులు స్పందిస్తూ ఉంటే దాని మీద కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎంత కుటుంబాలు, పిల్లోళ్ళు కూడా తాగే మొదలు పెట్టినారు. ఇప్పుడు 20 ఏళ్ళ పిల్లోళ్ళు కూడా తాగే మొదలు పెట్టినారు. ఇంతకంటే నీచమేముంది అని నేను అడిగేది. నేను ఎవరు ఏదన్నా, ఏ ఫ్యామిలీ ఏమైనా మాకు సంబంధం లేదు, మాకు ఆదాయం కావాలి గవర్నమెంట్కి అనేది వాళ్ళ భావన ఉందని చెప్పేసి నేను చెప్తాను జరుగుతాం. ఇంకా ఏదున్నా కూడా అందరూ కూడా నిన్న మొన్న, నిన్న పడే మొన్న పడే ఆటోలు ఏ పొద్దు పడినాయి? ఆ ఫోటోలను తీసినారా లేదా? ఆటోలు ఫోటో పడింది అవన్నీ మీడియా ద్వారా అందరికీ తెలుస్తా ఉంది, ఆయనకు తెలియడంలే.
తీసి పెట్టినాం.
ఆయనకి తెలిసే కూడా దాటేస్తున్నారు.
తెలిసినా
అడిగి దానిపైన అడిగితే
ఏదన్నా అంటే ఎవరైనా మేము ఎట్లుంటామంటే ఏదైనా వాళ్ళు మనం ప్రశ్నించినప్పుడు నిదానంగా కూర్చొని సమాధానం కానీ చెప్తుంటే సరే వాళ్ళు అదే వాదిస్తూ ఉంటే మేము వెళ్ళిపోతా ఉంటాం, అంతవరకే.
పట్టించుకోవడం లేదు.
మేమేమై వాళ్ళకి సమాధానం చెప్పి వెళ్ళిపోతా ఉంటాం మేము ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఏదో బాధలో మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి విని వాళ్ళకి సమస్య చెప్పేసి దాని ద్వారా మేము బయలుదేరుతాం. ఇప్పుడు అట్లా కాదు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే ఓ రెండు నవ్వు నవ్వుతాడు, వెళ్ళిపోతాడు. నేను అడిగిన దానికి సమాధానమే లేదు. మళ్ళీ దేవిశెట్టి ప్రకాష్ అడిగినాడు నిన్న మెడికల్ కాలేజ్ విషయం ఏమని చెప్పేసి, దానికి సమాధానమే లేదు. దాటేస్తాడు, పోతాడు. ఎంతసేపు ఉన్నా ఆయన ఒకటి మీడియా రోజు సోషల్ మీడియాలో రావాల అంతే. ఆయన ఉన్నన్నాళ్ళు, ఊర్లో ఉన్నన్నాళ్ళు కూడా సోషల్ మీడియాలో రావాల. ఏదో ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంటాడు. అంతేగాని డెవలప్మెంట్ గురించి కానీ ఇంకోటి గురించి కానీ, రేషన్ పేదలకు ఇచ్చిండే రేషన్ అమ్ముతా ఉంటారు. ఆ బియ్యం మాయమైపోయినాయి. ఇంతవరకు దాని శుద్ధే లేదు, దాని శుద్ధే లేదు. అంటే ఇంత మీడియా, సోషల్ మీడియా, పేపర్ వాళ్ళు ఎంత అరిచి గీ పెట్టినా కూడా ఏమీ లేదు దాని సమాధానం. ఆ రోజు ఎవరో మనోళ్ళు చేసి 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 చేసి
ప్రతి కాటికి 2 కేజీలు తక్కువ ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళే.
ఆ? ఆ. ఎంత అధ్వానంగా తయారైంది. ఇంక దాని గురించి ఎక్కువ చెప్పే పని లేదు. నాకేం వ్యతిరేకం కాదు. ఆ జిల్లా వస్తే చెప్తాను చూడే, లాభపడేదంతా అంటే నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లాభమే. కానీ నాతో పాటు నాకేం వ్యతిరేకం ఎందుకు వస్తుంది? నాకు బాగా డెవలప్మెంట్ అది. ఇంకా ఆదోని బాగా అభివృద్ధిలో ఇంకా ముందుకు దూసుకుపోతా అని చెప్పేసి ఆదోని బ్రహ్మంతాత చరిత్ర దీంట్లో కూడా ఉంది. ఆదోని బాగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి ఆదోని, ఎమ్మిగనూరు, రాయచూరు, ఇవన్నీ గుంటకల్లు హ్యాపీగా ఆనందిస్తాము. దాని గురించి నాకేం నన్ను నష్టమేముంది అని నేను అడుగుతా ఉన్నాను. నమస్కారం.